ఉంది కాబట్టి దాన్ని మాత్రమే గౌరవిస్తారు. అది లేకుండా కుక్కలు దగ్గర రాసి పెట్టుకుంటున్నారు, దాన్ని మాత్రమే గౌరవిస్తున్నారు. ఇవాళ ఒక దేశ ప్రధానినే అవమానించడం నిన్ను సమాజం క్షమించదు, గుర్తుంచుకో. రాష్ట్ర ముఖ్యమంత్రి నవ్వుకుంటున్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా అంటున్నారు అందరు కూడా. ఈ ముఖ్యమంత్రిని ఏ విధంగా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు మీరు? తెలంగాణ సమాజాన్ని దేశవ్యాప్తంగా దేశ ప్రజలు ప్రశ్నిస్తుంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి మాకు వచ్చింది అలా, తెలంగాణ ప్రజలకు వచ్చింది అలా. ఎందుకంత అహంకారం నీకు? ఏం చూసి నీకు అహంకారం? అంత గర్వం ఎందుకు? బాగా మదం ఎక్కిందా నీకు? పైసలు బాగా చంపు నేస్తావు కదా, పైసలు పొట్టు పొట్టు. ఇంతకంటే సిగ్గుమాలతనం ఇంకోటి ఉన్న విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. తెలంగాణ సమాజం క్షమించదు. నువ్వు రాచినా రాకినా పీకేది ఏం లేదు, ఎవరు పట్టించుకోండి, వచ్చినా ఎవరు పట్టించుకోండి, అది వేరే విషయం. కానీ నువ్వు రాకపోవడానికి అస్వస్థత కారణం అంటే నవ్వుకుంటున్నారు. ట్రీట్మెంట్ ఏంటి బాబు, ముఖ్యమంత్రిని కాపాడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బతకాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వెంటనే డాక్టర్స్ టీం పోవాలి, ప్రగతి భవన్లో ఫామ్ హౌస్ ఏమన్నాడో తెలియదు, పోవాలి, వెంటనే ట్రీట్మెంట్ చేయించాలి, ఆయన బాగు చేసి సాయంత్రం వరకైనా పట్టుకురాలి.
ఏముంది అన్న
ఇలా బయటకు వస్తున్నాం.
లోకల్ డౌన్
దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా బిజీలు ఉన్నాడు. ఇవాళ మెసేజ్ ఇచ్చినట్టు మీకు ఏమి ఇచ్చినా అస్వస్థత ఇచ్చినా ఇచ్చినా మీకు ఏం పుట్టిందాడా? బాగా జనం modi గారి పేరుతోనే బజ్జరం వస్తాయి నాకు. ఏం పుట్టిందా నాకు? నిన్న మంచిగా ఉండే కదా, ఇప్పుడే పుట్టింది నాకు. సిగ్గుండాల కొంచెమన్నా. నేను అనుకున్నా వస్తాను వచ్చేది, ఎందుకంటే మొన్న బూతులు తిట్టిండు కదా, తిట్టిన తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఆ ఇంటెలిజెన్స్ లో కూడా మంచిగా అంతా రిటైర్డ్ పెట్టుకున్నాడు ఆడ. ఒకసారి రిపోర్ట్ ఇస్తారు, ఇస్తే తిడతాడు ఆయన, కరెక్ట్ రిపోర్ట్ తిడతాడు ఆయన. మన బూతులు తిట్టిండు, తెలంగాణ సభ్య సమాజం చీతు అంటుంది. కనీసం తాను దాని నుంచి బుద్ధి వచ్చింది కావచ్చు, ఒక సంస్కారం నేర్చుకున్నాడు కావచ్చు. ఇవాళ వస్తాడు, గౌరవప్రదంగా modi గారికి స్వాగతం పలుకుతాడు మేము నేనైతే అనుకున్నా.
లోగో డౌన్ చేయి సాక్షి.
కానీ ఇంకా సంస్కారహీనుగానే నిరంతరం ఉంటాడంటే దానికి ఎవరికి ఇవాళ ఏం చేయలేము మనం. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు గిన్నిసార్లు ఢిల్లీ పోతివి, అంత modi గారు అంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ప్రేమతోని నువ్వు ఒక ముఖ్యమంత్రి అని గుర్తించి నీకు ఎప్పుడు పడితే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చా, ఎన్నిసార్లు ఇచ్చా నీకు. నువ్వైతే పోయి ఇయ్యవా, నువ్వు నువ్వు బయటికి వెళ్ళవా నువ్వు. మరి కనీసం గా సంస్కారం అని గురి గుర్తురాలే, కనీసం గా సంస్కారం లేదా? నీ అంత సంస్కారహీనుడు దేశంలో నవ్వుకుంటారు ఇంకా. అరే అక్కడ ఆఫీసర్లు అంటున్నారు, ఛీ, ముఖ్యమంత్రి అలా మీ ఆఫీసర్లు అంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.